నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి వచ్చామండి. ఆషాఢ మాసం వచ్చిందంటే సుధాకర్ సిల్క్స్లో పండగ వాతావరణం ఉంటుంది కదా, ఎందుకంటే అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో పెట్టేస్తూ ఉంటారండి. మనకి ఏంటంటే దీనిలో వెరైటీ వెరైటీ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. ఓన్లీ వన్ వెరైటీ కాకుండా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ ఏంటో మనం సుధాకర్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే ఓకే, ఈరోజు నేను కొంచెం బిజీగా ఉన్నాను.
చాలా రోజుల తర్వాత <laughs> చేస్తా మేడం.
ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే ఫ్రీ అయిపోతాను.
అచ్చా
రెగ్యులర్గా చేద్దాము. నాకు కొంచెము టైం లేక చేయలేకపోతున్నాను.
అచ్చా అచ్చా మేడం.
అండ్ దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా మంది మన వేసుకుని కాల్ చేసి ఏమండి ఇప్పుడు మాధవి గారి ఛానల్లో మీరు వీడియో చేయట్లేదండి ఏమిటంటే కొంచెం మేడం బిజీగా ఉన్నారు మేడం, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు కాబట్టి కొంచెం రానికి వీలు కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను.
కొంచెం ఇంకోటి ఏంటంటే కొంచెం ఇంట్లో కూడా కొంచెం కొన్ని కొన్ని పనులు ఉన్నాయి. ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే ఫ్రీ అయిపోతాను.
అచ్చా అచ్చా
పాప పెళ్ళయింది, ఇంకొక పాప ఉంది, కొంచెం బిజీగా ఉండి అది ఒక్క 2 మంత్స్ అయితే ఫ్రీ అయిపోతాను.
అచ్చా, ఆ బిజీలో ఉన్నాను.
రెగ్యులర్గా చేద్దాము. సో ఈ రోజు అయితే మంచి వెరైటీస్ పెట్టారు.
ఓకే ఓకే మేడం. ఇప్పుడు మంచి ఆషాఢ మాసం మేడం, మంచి బ్యూటిఫుల్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. Exclusive fancy saris, fancy saris పాటు చక్కటి హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి కాటను, అలాగే పొలాచి కాటన్, జామ్దాని కాటన్, డిఫరెంట్ హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నవి.
okay ఓకే,
హ్యాండ్లూమ్ శారీస్ కూడా మంచి ఫ్యాన్సీ శారీస్ అంటే ఎక్స్క్లూజివ్ శారీస్ ఉన్నవి. ఈ కలెక్షన్ అంతా ఈరోజు మనం చక్కగా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. జెన్యున్ ఆఫర్ ఉంటుంది.
అన్నీ కూడా 1000 రూపాయలే.
ఫ్యాన్సీ శారీస్ మొత్తం ఈరోజు చూస్తే మొత్తం మనకు ఓన్లీ 1000 rupees.
ఈ వీడియోలో చూసే శారీస్ అన్నీ కూడా 1000 రూపాయలు అండి, ఎక్సెప్ట్ ఈ శారీస్. ఇవి మంగళగిరి cotton 800 rupees.
Mangalagiri cotton just 800 rupees.
ఈ ఒకటి మాత్రం 800 అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. వీడియో మొత్తం చూసి నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో ప్రతిసారి కూడా సార్ మనకి క్లియర్గా చెప్తూ ఉంటారు. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
మంచి ప్యూర్ హ్యాండ్లూము మంగళగిరి కాటన్ అండి. ఎక్స్క్లూజివ్ శారీ చాలా బాగుంటుంది. శారీ మంచి బ్లూ కలర్కి విత్ మంగళగిరి జరీ బార్డర్ వస్తుంది, విత్ టెంపుల్ డిజైన్, మిడిల్ పార్ట్లో డోరియా వస్తుంది, మంగళగిరి కాటన్ డోరియా వస్తుంది. పళ్ళు లైన్స్ పళ్ళు, బ్లౌజ్ మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అయితే విత్ బ్లౌజ్ వస్తుంది. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. బ్యూటిఫుల్ శారీస్ ఆఫర్లు ఇస్తున్నాం, జస్ట్ 800 రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా 800 రూపీస్. మంగళగిరి కాటన్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. వైట్ సూపర్ చెల్లండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా పంపిస్తాం కొరియర్ ద్వారా. Just 800 rupees. Shipping charge అనేది అడిషనల్గా ఉంటుంది. ఆన్లైన్ పర్చేజ్ చేసుకుంటే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే సేమ్ ప్రైస్ ఉంటుందండి. Best offer price.
ఈ కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్స్ మీద ఇప్పుడు ఆఫర్ నడుస్తుందండి. పట్టు శారీస్ ఉన్నవి, కంచి పట్టు, మంగళగిరి పట్టు, గద్వాల్ పట్టు, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, ఫ్యాన్సీ శారీస్ మీద, హ్యాండ్లూమ్ శారీస్ మీద బెస్ట్ ఆఫర్ నడుస్తుంది. నియరెస్ట్ అంటే స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. బడ్జెట్లో కలెక్షన్, మంచి ఆఫర్ శారీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంటే వీడియోలో అన్ని వెరైటీస్ మనం చూపించలేం కదా, కొన్ని ఐటమ్స్ మీకు చూపించగలుగుతాం కాబట్టి స్టోర్కి విజిట్ చేస్తే చాలా ఉంటాయి ఆఫర్ శారీస్. నచ్చిన శారీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి. మంచి baby pink, only 800 rupees అండి, 800 రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి కాటన్ ఫ్యాబ్రిక్ మనం చూస్తున్నాం, 800 రూపీస్. చూడండి ఎంత బాగుంది కలర్, మంచి English colour, different colour. Saris super ఉన్నాయండి. 800 రూపీస్ మంగళగిరి కాటన్ అండి. హ్యాండ్లూమ్లోనే మరొక వెరైటీ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకు పొలాచి కాటన్ అండి. పొలాచి cotton actually sari cost 2180 rupees అండి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం ఓన్లీ 1000 రూపీస్, 1000 రూపాయలు ఈ శారీ. బ్యూటిఫుల్ శారీ, మొత్తం థ్రెడ్ వర్క్. ఇది పళ్ళు వస్తుంది, శారీ కలర్ ఇది వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఓన్లీ 1000 అండి. కలర్ చార్ట్ లేవు, ఇంకా జస్ట్ 2 కలర్స్ ఉన్నవి ఈ డిజైన్లో. కలర్ చార్ట్ షార్టేజ్ వల్ల బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం, ఓన్లీ 1000 రూపీస్. బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుంది శారీ. ఇక్కత్ కాటన్ అండి, అంటే mercidised కాటన్ స్టైల్ ఉంటుంది. 1000 రూపీస్ అండి. సరే చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది డిజైన్. మరొక colour black, 1000 rupees offer price. Handloom cotton. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా హ్యాండ్లూమ్ కాటన్. ఇది చెక్స్, మల్టిపుల్ చెక్స్ వస్తుంది. శారీ ఇట్లా ఆల్ శారీ చూపిస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, blouse plain blouse, only 1000 rupees. మంచి handloom saris, premium cotton saris అండి. ఈ డిజైన్స్ రిపీట్ మ్యానుఫ్యాక్చరింగ్ కావట్లేదు కాబట్టి ఈ బెస్ట్ ఆఫర్లో ఆషాఢ మాసం సందర్భంగా ఇస్తున్నాం. ఓన్లీ 1000 రూపీస్. సింగిల్ పీస్ అండి, కలర్ చార్ట్ ఉండవు మళ్ళీ ఇందులో. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ వరకే ఆఫర్లో ఉంటాయి. చూడండి ఎంత బాగుంది సార్.
పొలాచి కాటన్, ఇది మొత్తం thread work, checks with rudraksha design వస్తుంది. మెజెంటా కలర్స్, ఇక్కత్ కాటన్. ఇది mercidised కాటన్ అండి. ఇక్కత్ డిజైన్ వస్తుంది. శారీ డిజైన్ అయితే సూపర్గా ఉంటుందండి. శారీ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లాక్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ 1000 రూపీస్. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ అండి. హ్యాండ్లూమ్ శారీస్, డిఫరెంట్ ఐటమ్ మనం చూసాం కదండి. మనకి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, బెస్ట్ ఆఫర్ శారీస్ ఉన్నాయి. ఆ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. చినియా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. శారీ బ్లాక్ కలర్ కి చక్కటి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మొత్తం థ్రెడ్ వర్క్ అండి. మనకు జరీలా మీకు కనిపిస్తుందేమో కానీ జరీ అయితే కాదు, థ్రెడ్ వర్క్. మొత్తం బార్డర్ థ్రెడ్ వర్కే, మిడిల్ పార్ట్ లో ఫ్లవర్స్ కూడా థ్రెడ్ వర్క్, మొత్తం ఆల్ ఓవర్ థ్రెడ్ బుట్టి వస్తుంది. పళ్ళు జస్ట్ షార్ట్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ సరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఎనీ శారీ మీరు తీసుకోవచ్చు, ఏ ఫ్యాబ్రిక్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ 1000 రూపీస్ అండి. ఓన్లీ 1000 రూపాయలు అండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఒకే ఫ్యాబ్రిక్లో అయితే ఉండవు, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కాబట్టి ఏ ఫ్యాబ్రిక్ నచ్చితే ఆ ఫ్యాబ్రిక్ మీరు పర్చేస్ చేసుకోండి. జస్ట్ 1000 రూపీస్. శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్ చూడండి. స్మూత్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఫ్యాబ్రిక్. ఈ శారీకి బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్. బెనారస్లో మంచి జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. శారీ డిజైన్ ఇలా వస్తుంది. Bottle green with red colour combination. బెనారస్లో soft silk అండి క్లాత్. ఇది మంచి లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే.
పెట్టుబడులకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకు కమింగ్ ఆగస్ట్లో మనకు మ్యారేజ్ ఉన్నాయి, ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి శ్రావణ మాసంలో ఇప్పుడు మీరు పర్చేజ్ చేసుకుంటే బెస్ట్ ప్రైస్కి వస్తుంది. మనం గిఫ్ట్ పెట్టినా చాలా గ్రాండ్గా ఉంటాయండి శారీస్ అయితే. ఇవన్నీ మనకు 2000, 2300, 2500 రేంజ్లో శారీస్ అన్ని ఓన్లీ 1000కి ఆఫర్లు ఇస్తున్నామండి. ఇక్కడ డిఫెక్ట్ ఉండవు, స్టాక్ అంతా ఫ్రెష్ స్టాక్, కలర్ చార్ట్ ఉండవు అంతే. సింపుల్గా సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ ఉండవు, 2 పీసెస్, 3 పీసెస్ లేదా సింగిల్ శారీ అలా ఉంటాయి అంతేగాని అవన్నీ మనం ఆఫర్లో ఇస్తున్నాం. బెస్ట్ ఆఫర్లో ఓన్లీ 1000 రూపీస్. సాఫ్ట్ క్లాత్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది. సూపర్ ఉన్న శారీస్. సేమ్ డిజైన్లో కలర్స్ బ్లూ అండి, ఎల్లో కలర్. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఒకటి అడిషనల్గా ఉంటుందండి. స్టోర్ విజిట్ చేస్తే సేమ్ ఇదే ఆఫర్ ప్రైస్ ఉంటుంది. అంటే ఇంత శారీస్ ఇంత గ్రాండ్గా ఇంత శారీస్ మంచి శారీస్ ఉన్నాయి కదండి, మళ్ళీ స్టోర్ విజిట్ చేసినాక ఆఫర్ ఈ ఆఫర్ కదండి ప్రైస్ అని వేరే చెప్తారు అనుకుంటారేమో, అలా ఉండదండి. మన వీడియోలో ఏ ప్రైస్ చెప్తున్నామో అదే ప్రైస్ ఆఫర్లో మనం ఇవ్వగలుగుతామండి. ఇది dupion silk fabric with Kashmir work. చూడండి ఎంత బాగుందో చీర. ఇది చినియా సిల్క్, మనం ఒకటి బ్లాక్ చూస్తాం మనం బిఫోర్. ఇది పెసర green with red colour combination. ఇది టస్సర్ క్లాత్, బాటిల్ గ్రీన్కి మెజెంటా కలర్ వస్తుంది with floral print with rich pallu. చూడండి ఎంత కాస్ట్లీ శారీస్ అయితే 2600 రూపీస్ శారీస్ అండి. ఐటము మనకు రిపీట్ మ్యానుఫ్యాక్చరింగ్ కావట్లేదండి ఐటము. అందుకని మన దగ్గర ఉన్నది ఐటమ్ క్లోజింగ్ స్టాక్లో ఆఫర్లో ఇస్తున్నాం, ఓన్లీ 1000 రూపీస్. సరే చూడండి ఎంత బాగున్నాయి శారీస్. నచ్చిన ఫ్యాబ్రిక్ పర్చేజ్ చేసుకోండి హ్యాపీగా. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. 1000 రూపీస్లో మీకు ఏ శారీ మీరు తీసుకోవచ్చు. ఇది ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్ అండి. ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్, కనకాంబరం కలర్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్, టస్సర్ క్లాత్లో ఇక్కత్ డిజైన్, బెనారస్ శారీ అండి.
శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి చీర. ఇది బ్లౌజ్ పీస్. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. ఒక ఫ్యాబ్రిక్ లేకుండా మంచి ఐటమ్స్ అన్నీ ఆల్ వెరైటీ చూపిస్తున్నాను. ఇది బెనారస్లో tissue silk fabric, light weight ఉంటుంది, శారీ గ్రాండ్గా ఉంటుంది. సింగిల్ పీస్ అండి, కలర్ చార్ట్ అయితే లేదు. ఇది మంచి హ్యాండ్లూమ్ భాగల్పూరి సిల్క్ అండి క్లాత్ ఇది. శారీ చూడండి ఎంత బాగుందో. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది జరీ వర్క్. థ్రెడ్ వర్క్ చూడండి ఎంత బాగుంది శారీ. ఒక్క చీర మించిన ఒక చీర చూస్తున్నామండి. ఆఫర్లో కూడా ఎంత డిజైన్స్, ఇంత మంచి కలర్ చార్ట్ చూడండి. ఇది మహేశ్వరి సిల్క్ అండి క్లాత్. మంచి కంచి బార్డర్ వస్తుంది, సూపర్ ఉందని వచ్చేది చూడండి. జూట్ సిల్క్ ఇది, ప్లెయిన్ విత్ బార్డర్. ఇందులో ఒక 2 కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది మరొక కలర్, బ్లూ కలర్ ఒకటి ఉంది, రెడ్ కలర్ ఒకటి ఉందండి. 1000 రూపీస్ అండి, ఓన్లీ 1000 రూపీస్. స్పెషల్ ఆఫర్ శారీస్. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంత చక్కటి ఆఫరు మళ్ళీ ముందు ముందు రాకపోవచ్చు అండి. పెట్టుబడులకైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఇది రైట్ టైం అండి పెట్టుబడులకైతే. చూడండి ఎంత బాగుంది. ఇది కోటా అండి, జెపి కోటలో మంచి బ్యూటిఫుల్ శారీ అండి, విత్ మిర్రర్ వర్క్ అండి. ఈ మిర్రర్ వర్క్ చేయించడానికి అవుతుందండి మన కాస్ట్. చూడండి మొత్తం ఇక్క థ్రెడ్ బార్డరు, మిడిల్ పార్ట్లో మిర్రర్ వర్క్. ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి. Light baby pink. ఇందులో ఒక 5-6 కలర్స్ ఉన్నాయండి, సెట్ ఉన్నవి చూపిస్తాను. ఇది క్రీమ్ కలర్, డిఫరెంట్ శారీ.
పళ్ళు గ్రీన్. మంచి డిజిటల్ సిల్క్ అండి. సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది సారీ. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ సారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఆర్గంజా సిల్క్ అండి. ఆర్గంజా క్లాత్, మంచి ప్యూర్ క్వాలిటీ అండి. చాలా బాగుంది సారీ అయితే, మంచి కాస్ట్లీ సారీ. సారీ చూడండి ఎంత బాగుందో. ఇది మహేశ్వరి సిల్క్లో విత్ కంచి బార్డర్ అండి. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇది మరొక డిజైన్, సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి. కలర్స్ అయితే ఉండవు. మళ్ళీ సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయని చెప్పేసి మీరు మెసేజ్ చేయొద్దు, కాల్ చేయొద్దండి. ఇప్పుడు మనం చూసిన వరకే ఆఫర్లో ఉంటాయి శారీస్ ఇవైతే. ఇది ఆర్గంజా సిల్క్ చూడండి ఎంత బాగుంది. కింద బార్డర్లో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్లో చక్కగా మంచి లైట్ లెవెండర్ కలర్. చాలా బాగున్నాయి కదండి శారీస్ అయితే, ఎక్స్క్లూజివ్ శారీస్. పళ్ళు, శారీ. ఇందులో సేమ్ డిజైన్లో 2 కలర్స్ ఉన్నాయి. డుబ్యానా సిల్క్లో మంచి డిజైన్ అండి, చాలా బాగుంటుంది డిజైన్ అయితే, సూపర్ ఉంటుంది సారీ. ఇది జూట్ సిల్క్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం వర్క్ పళ్ళు అండి. రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి.
చూడండి, సింగిల్ శారీ అండి. కలర్స్ అయితే లేవు ఇందులో. Single piece. Gold spot colour, different colour. Bhagalpuri silk cloth. ఇది భాగల్పూరిలో జూట్ సిల్క్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది green with blue colour combination. ఇందులో ఒక 3-4 కలర్స్ ఉన్నవి చూపిస్తాను చూడండి. ఇది gold colour with blue colour combination. Black అండి, సూపర్ ఉందండి చేతి. Black with green colour combination. ఇది విత్ టెంపుల్ డిజైన్ అండి, ఎంత బాగుంది. పెసర గ్రీన్ కలర్, పెసర green with blue colour combination. ఇది నెమలి పింఛం blue colour with magenta colour combination. Only 1000 rupees అండి. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ అంతా ఓన్లీ 1000 బెస్ట్ ఆఫర్ అండి. ఆషాఢ మాసం సందర్భంగా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ చూసాను కదండి. శారీ చూడండి, కాశ్మీరీ వర్క్, సింగిల్ థ్రెడ్ తోటి చేపించిన వర్క్ అండి. ఖాళీ వర్క్ కాస్ట్ కూడా రాదండి ఇప్పుడు ఆఫర్ ఇచ్చే మన ప్రైస్ అయితే. ఎందుకంటే ఐటమ్ రిపీట్ మనం చేపించట్లేదు కాబట్టి ఆఫర్లో ఇస్తున్నాం. జస్ట్ 1000 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుంది సారీ, సూపర్ చీర. ఇందులో ఒక 3-4 కలర్స్ ఉన్నవి, కలర్స్ చూపిస్తాను చూడండి. Sea green, grey colour, ఇంకొక కలర్ మస్టర్డ్ కలర్. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
క్రీమ్ కలర్, మంచి చక్కటి క్రీమ్ కలర్ సరే చూడండి ఎంత బాగుంది. మంచి బిస్కెట్ కలర్, గ్రీన్ కలర్, మంచి సాఫ్ట్ క్లాత్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. విత్ మునియా బార్డరు, మంచి కాస్ట్లీ సారీ. సింగిల్ పీస్ ఉంది, ఆఫర్లు ఇస్తున్నాం ఓన్లీ 1000 రూపీస్. ఇది ఫ్యాన్సీ మంగళగిరి అండి, లెవెండర్ కలర్, ఫ్యాన్సీ మంగళగిరి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ బ్లాక్ ఉందండి, 2 కలర్స్ ఉన్నవి, వైలెట్ ఒకటి, బ్లాక్ ఒకటి. ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి, కలర్ చార్ట్ అయితే లేవు. శారీస్ అయితే చాలా బాగున్నవి. ఈ శారీ బ్లౌజ్ ఇది వస్తుంది. బెనారస్లో మొత్తం వీవింగ్ సిల్క్ అండి. సరే చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉన్నాయండి శారీస్. మంచి శారీ అండి. బెనారస్లో soft silk with Kanchi border అండి, విత్ ప్రింట్, కలంకారీ ప్రింట్ స్టైల్ వస్తుంది చూడండి. ఓన్లీ 1000 రూపీస్. ఇది హ్యాండ్లూమ్ చందేరి సిల్క్ అంటే cloth, single piece, maroon colour, beautiful sari అండి. సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఇది, మణిపూరి సిల్క్ కోటా, లైట్ వెయిట్, చక్కగా ఉంటుందండి శారీ చూడండి. Only 1000 rupees. Bottle green. చూస్తారు కదండి కలెక్షన్ చాలా బాగున్నాయి కదా, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి మన బెస్ట్ ఆఫర్ ఇచ్చామండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. పెట్టుబడి శారీస్ కావాలంటే ఇది రైట్ టైం అండి, ఇప్పుడు పర్చేస్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో మంచి బ్యూటిఫుల్ శారీస్, చాలా గ్రాండ్ శారీస్ వస్తాయి. ఓకేనండి, నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.